చింతల్లో పట్టు చీరల కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి 7000 రేంజ్లోనే ప్యూర్ కంచిపట్టు చీరలు అనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. అలాగే కొంచెం మీరు ముందుకొస్తే ఇక్కడున్న ఈ శారీస్ అన్నీ మనకి 8000లోనే వస్తాయన్నమాట. 8200, 8400, 8500 రేంజ్లో వచ్చే ప్యూర్ కంచిపట్టు చీరలు. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. కలర్ కాంబినేషన్స్ ఎప్పటికప్పుడు కొత్తగా చేంజ్ అవుతూనే ఉంటాయి. అలాగే కొంచెం 10,000లో బ్రైడల్కి వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ మనకి పేస్టల్లో మంచి ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి కదా మనకి పేస్టల్ కలర్స్, ఆ కాంబినేషన్లో ఉండే శారీస్ అన్నమాట. ఈ పర్పుల్ కలర్ శారీ చాలా బాగుంది కదండి. అలాగే ఇంకొంచెం రేంజ్ పెంచుకోవాలి, 12,000, 13,000, 14,000లో కలర్ కాంబినేషన్స్ కానీ వీవింగ్ కానీ కాస్త డిఫరెంట్గా ఉండాలి అండ్ ట్రెడిషనల్గా కనిపించాలి అనుకుంటే ఇక్కడ చూడండి ఆప్షన్స్. ఇవన్నీ శాంపిల్గా కొన్ని పెట్టాం కానీ ఎప్పటికప్పుడు కలెక్షన్ ఎక్కువగా వస్తూనే ఉంటుంది. షీ నీడ్స్లో పట్టు చీరల కలెక్షన్ చాలా బాగుంటుంది. మనం ఉన్నది చింతల్లో. ఈసారి మనం ఫ్యాన్సీ శారీస్ అండ్ పట్టు చీరలు చూడబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మనం చింతల్ షీ నీడ్స్లో ఉన్నామండి. She needs every week మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది. ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్క వీక్ ఉంటుందన్నమాట. She needs కంప్లీట్గా హైదరాబాద్లో 10 బ్రాంచెస్. సో ఈ వారం మనం వచ్చింది చింతల్ బ్రాంచ్ అనమాట. ఫస్ట్ మనం ఫ్యాన్సీ శారీస్, తర్వాత పట్టు చీరలు చూడబోతున్నాం. ఫ్యాన్సీ శారీస్లో కొత్తగా వచ్చిన కలెక్షన్ పింక్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది బనారసి ఫ్యాన్సీ శారీ అండి. కాస్ట్ వచ్చేసి మీకు 1400 రూపీస్ పడుతుంది.
నేను వేసుకుంది పింక్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ లుక్ ఇది. సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగుంటుంది, స్టెప్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మీరు ఈజీ వాష్ చేయొచ్చు, హ్యాపీగా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. డ్రై వాష్ ఏం అవసరం లేదు. కలర్ కాంబినేషన్స్ అయితే 1 2 3 4 5 ఉన్నాయి. 1400 రూపీస్ అండి. ఇదైతే ఎవర్ గ్రీన్ శారీ అండి. కడ్డీ జార్జెట్లో మనకి సెమీ అనమాట. సేమ్ డిజైన్ మీరు కడ్డీ జార్జెట్కి వెళ్తే 15,000 20,000 ఉంటుంది. కడ్డీ జార్జెట్ ఎప్పుడు ఫీల్ గుడ్ శారీ, నా ఫేవరెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కడ్డీ జార్జెట్లో ఆరెంజ్ కలర్ చాలా బాగుంది కదండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ పెట్టింది యాక్చువల్లీ 5 కలర్సే, కానీ ఇంకా మనకి లైట్ ఎల్లో వస్తుంది, పింక్ వస్తుంది, డార్క్ గ్రీన్ వస్తుంది, లైట్ గ్రీన్, చాలా ఆల్మోస్ట్ 10 కలర్స్ ఉన్నాయి. ఈ వారం మటుకి కొత్త కలెక్షన్, కొత్త కలర్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి 3720 రూపీస్ పడుతుందండి. హ్యాపీగా వేసుకొని వాష్ చేసుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్. అండ్ కడ్డీ జార్జెట్ అంత కాస్ట్ ఎందుకు, కొంచెం తక్కువలో తీసుకుందాము అంటే సూపర్ ఆప్షన్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. పైతాని బార్డర్కి వచ్చేసరికి మనం రెగ్యులర్గా ఇలా పిచ్చుకలు అలా సేమ్ కలర్ కాంబినేషన్లో చూస్తాం. కానీ ఈ సారీ చూడండి, పైతాని బార్డర్లోనే మనకి డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా మనకి బనారస్ ఫ్యాన్సీ శారీ లాగానే చెప్పుకోవచ్చు అనమాట. పైతాని బార్డర్తోని అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చేసి ఇది శారీ. అండ్ చిన్న పళ్ళు వస్తుంది మనకి. దీని కాస్ట్ వచ్చేసి 2940 రూపీస్ పడుతుంది. అండ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి ప్లెయిన్ మనకి రా సిల్క్ టైప్లో వస్తుంది, జూట్ మెటీరియల్ అంటాం కదా అది. ఇందులో కలర్స్ చూడండి, కంప్లీట్గా మనకి 5 కలర్స్ ఉన్నాయి. క్రీమ్ కలర్ చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ బార్డర్కి క్రీమ్ కలర్ మనకి మంచిగా హైలైట్ అయింది. ఇది peach, pink, peach, lavender and light green colour combinations ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి 1540 రూపీస్ పడుతుందండి. వాష్ చేసి వేసేసుకోవచ్చు. అంటే పట్టు చీర లుక్ లాగా కనిపిస్తుంది. ట్రెడిషనల్గా మనకి ఫొటోస్ దిగడానికి, ఫోటో షూట్స్కి, వీడియో షూట్స్కి అయితే బాగుంటాయి. చాలా డార్క్ కలర్స్ ఉన్నాయి ఇందులో. 1540 రూపాయలు మనకి పడుతుంది అనమాట. లంగా కుట్టించడానికి, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది. సో ఒక 1500లో శారీ తీసుకోవాలి అంటే ఈ ఆప్షన్కి వెళ్ళిపోవచ్చండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఎల్లో వేసుకోగానే ఫేస్లో ఒక రకమైన గ్లో వచ్చేస్తుందండి. ఎల్లో కలర్ ఎవరికైనా సెట్ అవుతుంది. అందులోనూ శుభకార్యం అనగానే మనం ఎల్లో తీసుకుంటాం కదా, అండ్ ఎల్లో బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది. ఎల్లోలో అది కూడా మస్టర్డ్ ఎల్లో అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది చూసారా. మంచి ఎల్లోకి రెడ్ కలర్ బనారస్ మనకి బ్లౌజ్ వచ్చిందన్నమాట. ఈ బ్లౌజ్ వేరే దానికి కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. దీనికి కంప్లీట్గా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది మనకి పప్పీ చెక్స్ అంటాం కదా, పప్పీ చెక్స్ మధ్యలో నెమలి బుట్టి వచ్చేసి రుద్రాక్ష బుట్టి వచ్చింది. ఈ చీర ఫీల్ చాలా బాగుంది వేసుకుంటే. కాస్ట్ ఎంత ఉందంటే 1580 అండి. 1600లో మనకి శారీ వస్తుందంటే చాలా చాలా రీజనబుల్ రేట్లో. అండ్ శారీ కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా నేను వేసుకుంది yellow, green, orange, pink, purple, red, lavender. So ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే 1580 రూపీస్ పడుతుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఇంటికి వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి. మరి నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. అన్ని కలర్స్లో కింగ్ ఏది అంటే నేనైతే ఎప్పుడు బ్లాక్ అనే చెప్తాను. బట్ బ్లాక్ మనం పూజలకి, ఫంక్షన్స్కి కట్టుకోకూడదు అంటారు కాబట్టి బయటికి వెళ్ళినప్పుడల్లా నాకు ఉన్న డ్రెస్సెస్లో ఎక్కువ కలర్ అంటే బ్లాకే ఉంటుంది. అండ్ శారీస్లో కూడా బ్లాక్ శారీస్ ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి, ఇది మంచి బ్లాక్ పైన మనకి గోల్డ్ అండ్ సిల్వర్లో వీవింగ్ వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ మనకి ఆరెంజ్ ఇచ్చారనమాట. Orange and black combination, orange and red combination ఎప్పుడు బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2380 రూపీస్ పడుతుంది. ఇందులో బ్లాక్ వద్దు అనుకుంటే ఇంకా వేరే కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఎల్లోకి పర్పుల్ ఉంది, వైన్కి ఎల్లో ఉంది, మళ్ళీ పర్పుల్కి ఎల్లో ఉంది, పింక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇలా ఉందన్నమాట. శారీ వేసుకుంటే ఇలా ఉంటుందండి. సింగిల్ పళ్ళు మీద హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. బ్లాక్ అస్సలు నాకు వదిలిపెట్టబుద్దే కాదు. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇందాక 1540లో మనం ఈ డిజైన్ చూసాం కదా, దీంట్లోనే ఇప్పుడు మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి. ఇదేమో మనకి సింగిల్ కలర్ వచ్చింది, ఇందులో కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. సేమ్ డిజైన్లో పట్టు చీరలకు వెళ్ళాలంటే 10,000 to 15,000 ఉంటాయండి. ఇవన్నీ సెమీలో ఫ్యాన్సీ టైప్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఈ శారీ చూడండి, మనకి పట్టు లుక్లో ఉంది. 1590 పడుతుంది. శారీ అంతా ఇలా ఉంటుందన్నమాట. మనకి స్టెప్స్ పెట్టుకున్న సింగిల్ పళ్ళు వేసుకున్న బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్లో ఇది లంగా కుట్టించడానికి, లెహెంగా కుట్టించడానికి, క్రాప్ టాప్ కుట్టించడానికి కూడా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, అన్ని ట్రెడిషనల్ డార్క్ కలర్స్ వచ్చాయి. వర్క్ శారీస్కి వచ్చేసామండి. శారీ అంతా చెక్స్ వచ్చేసి మనకి ఇట్లా పర్ల్ వర్క్ వచ్చింది. పర్ల్ వర్క్లో పైప్ వర్క్ అంటాం కదా, అది వచ్చిందనమాట. సింపుల్ శారీ, హంగామా లేకుండా సింపుల్ పార్టీస్కి కట్టుకునే 1960 రూపీస్ మనకి పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. నేను వేసుకుంది onion pink, mustard yellow, green, purple, red and గ్రీన్లో ఇంకొక షేడ్. ఎన్ని కలర్స్ ఉన్నా నా హ్యాండ్ ఎప్పుడు బ్లాక్ కలర్నే పిక్ చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు మనం థ్రెడ్ వర్క్ శారీ వేసుకున్నాం. ఇది కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ పైన థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. షోల్డర్ వరకు థ్రెడ్ వచ్చేసి ఫిల్స్ దగ్గరకు వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. మనకి కంప్లీట్గా ఓవరాల్గా వర్క్ కనిపిస్తుంది. సింగిల్ పళ్ళు వేసుకొని నైట్ పార్టీస్కి ఇలా వేసుకొని వెళ్తే బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 2730 రూపీస్ పడుతుంది. కలర్ కాంబినేషన్స్ కంప్లీట్గా మనకి 5 కలర్స్ ఉన్నాయన్నమాట. షీ నీడ్స్లో వర్క్ శారీస్లో చాలా చాలా చాయిసెస్ ఉంటాయి. మనకి 1200 రూపీస్ నుండే వర్క్ శారీస్ స్టార్ట్ అవుతాయన్నమాట. మనము పెట్టుకున్న బడ్జెట్కి తగ్గట్టుగా, అకేషన్కి తగ్గట్టుగా ఇక్కడ శారీస్ దొరుకుతాయి. నార్మల్ రెగ్యులర్ శారీస్ అయితే 280 రూపీస్ నుండే షీ నీడ్స్లో మనకి స్టార్ట్ అవుతాయి. అదే కుర్తీస్ దగ్గరకు వస్తే కనుక 300 రూపీస్ నుండే కుర్తీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ శారీ దగ్గరికి వెళ్దాం. నెక్స్ట్ కొంచెం టిష్యూ బేస్ ఉన్న శారీ అనమాట. మంచి ఫాలింగ్ మెటీరియలే. ఇది కంప్లీట్గా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ వస్తుంది, హ్యాండ్తో చేసిన వర్క్. దీనికి మనకి విత్ బ్లౌజ్ ఇట్లా సపరేట్గా వస్తుంది అనమాట. శారీ మొత్తం వర్క్ ఉంటుంది, బ్లౌజ్కి కూడా మనకి కంప్లీట్ వర్క్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ దగ్గరకు వస్తే కంప్లీట్గా స్కాలప్ డిజైన్ వస్తుంది. నైట్ పార్టీస్కి కానీ, కాక్టైల్ పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్కి కానీ, గెట్ టుగెదర్స్కి అయినా, ఆఫీస్లో ఏదైనా చిన్న పార్టీ ఉన్నా కూడా హ్యాపీగా కట్టుకొని వెళ్ళొచ్చు. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇప్పుడిప్పుడే శారీస్ కట్టుకునే అలవాటు ఉంటే కనుక హ్యాపీగా ఈ శారీని కట్టేసుకోవచ్చు అనమాట. దీనికి బ్లౌజ్ కంప్లీట్గా ఇలా డిజైన్ వస్తుంది చూడండి. మనం 3/4 హ్యాండ్స్ కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు, లేదా షార్ట్ హ్యాండ్స్ కూడా బ్లౌజ్ పీస్ సరిపోతుంది అండ్ బాగుంటుంది. ఇందులో మనకు అన్ని పేస్టల్ కలర్సే వచ్చాయి చూడండి.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2450 రూపీస్ మనకి పడుతుంది. నెక్స్ట్ మనం టై అండ్ డైలో చూస్తున్నాము. చాలా సాఫ్ట్ మెటీరియల్, మనకి కంప్లీట్ వర్క్ వచ్చిందండి. చూడండి, బార్డర్ అంతా మనకి స్కాలప్ వచ్చింది, దాంట్లో థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చిందనమాట. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉన్నా సరే, ఇంట్లో చిన్న అకేషన్ ఉన్నా సరే, ఒకసారి కట్టుకున్న శారీని మళ్ళీ మళ్ళీ మనం రిపీట్ చేయట్లేదు. ఒకసారి ఫోటో దిగి ఒక రీల్ తీసుకున్న తర్వాత మళ్ళీ శారీ కానీ డ్రెస్ కానీ యూజ్ చేయట్లేదు. సో అలాంటప్పుడు మనం ఎక్కువ అమౌంట్ పెట్టి స్పెండ్ చేసేదానికన్నా సో తక్కువ బడ్జెట్లో మనం ఎక్కువ శారీస్ తీసుకోవాలి అనుకుంటే ఆల్వేస్ she needs చాలా బాగుంటుందండి. షీ నీడ్స్కి మీరు ఏ బ్రాంచ్కైనా వెళ్ళండి, ఎప్పటికప్పుడు వారంలో 2-3 సార్లు స్టాక్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అండ్ ప్రైసెస్ కూడా మీరు వేరే దగ్గర కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా తక్కువ రేట్లు ఉంటాయి. మీరు వేరే దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోండి, పోనీ ఇక్కడికి వచ్చి ఫోటో తీసుకొని కంపేర్ చేసుకొని మళ్ళీ you can come back to She Needs అనమాట. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదంతా కంప్లీట్ టై అండ్ డై అనమాట. టై అండ్ డైలో ఇది ఆల్రెడీ మనం ప్లెయిన్ శారీస్లో ఈ మోడల్లో చాలాసార్లు చూసాం. ఇప్పుడు మనకి ఇలా కొత్తగా వర్క్ వచ్చిందనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి గెస్ చేయండి ఎంత ఉంటుందో, జస్ట్ 1120 రూపీస్ అండి. సో 1120 రూపీస్కి మనకి మంచి ఫ్యాన్సీ శారీ, అది కూడా డే అంతా హ్యాపీగా మనం క్యారీ చేయొచ్చు అనమాట. చాలా చాలా లైట్ వెయిట్. ఇప్పుడే ఓపెన్ చేశాను చూడండి, ఇదంతా హ్యాండ్తో చేసిన వర్కే అనమాట. Next collection. అలాగే ఇంకొక సింపుల్ చాయిస్ ఏంటి అంటే ఇది కూడా మనకి టిష్యూయే వస్తుంది. లైట్ వెయిట్లో ఇలాంటి కలెక్షన్ చాలా మంది ఇష్టపడతారు. ఎందుకంటే ఇవి మీరు జస్ట్ వాటర్లో అట్లా పెట్టేసి ఆరేయచ్చు అనమాట. ఐరన్ కానీ గంజి కానీ డ్రై వాష్ కానీ ఏం అవసరం లేదు. ఎన్నిసార్లు ఉతికినా కూడా ఈ థ్రెడ్ వర్క్ ఏం కాదు. తక్కువ కాస్ట్లో ఎక్కువ రోజులు రావాలి అనుకునే శారీ లాంటిది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 2700 పడుతుంది. ఈ రోజు తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో మీరు ఇంకొక 20 సార్లు ఉతికిన తర్వాత కూడా ఈ శారీ ఇలాగే ఉంటుంది, ఏం పాడవదు, అసలు వర్క్ అస్సలు పోదనమాట. సో అలాంటి ఆప్షన్ కావాలి అంటే మీకు పేస్టల్ కలర్స్లో కొంచెం తక్కువ రేంజ్లో ఈ శారీస్ ఆప్షన్ ఉన్నాయండి. ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం. ఇందాక చూసిన శారీ 2700 పడుతుంది. అది ఎన్నిసార్లు ఉతికినా ఎన్నిసార్లు వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తున్నది ఇది 1800 రూపీస్ పడుతుందండి. అలా ఫంక్షన్కి రెడీ అయ్యి వెళ్ళి వచ్చి మార్చుకునే శారీ అనమాట. ఎక్కువ సార్లు ఉతకూడదు, ఎందుకంటే ఇదంతా కంప్లీట్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది. అలా అని ఒకసారి ఉతికితే పోతుందని ఏం కాదు. ఇవన్నీ లైట్గా మనం మెయింటైన్ చేసే శారీస్ అనమాట. సో హ్యాపీగా కొంచెం షాంపూ వేసి వాష్ చేసి మళ్ళీ మనం ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు యూస్ చేసుకోవచ్చు. సో వాషింగ్ మిషన్లో అయితే వేయకుండా సింపుల్గా మనం నైట్ పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి వేసుకెళ్ళే శారీస్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ చూడండి. బేస్ అయితే మనకి బ్లాక్ వస్తుంది. బ్లాక్కి కాంట్రాస్ట్గా మనకి మెరూన్ ఒకటి ఉంది, పికాక్ బ్లూ ఒకటి ఉంది, రెడ్, అలాగే గ్రీన్ ఉంది. ఇది ఒక ఆప్షన్. స్టోన్ వర్క్లో ఇందాక కంప్లీట్ నేను బేస్ బ్లాక్ ఇచ్చాను కదా, ఇది కూడా స్టోన్ వర్కే వచ్చిందండి. ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్. ఇది కంప్లీట్ శారీ అంతా మనకి చిన్న చిన్న స్టోన్స్ అనమాట. పెద్ద స్టోన్స్ లాగా కనిపించవు, మనం అటు ఇటు నడుస్తూ ఉంటే చిన్న స్టోన్స్ మంచి షైన్ అవుతాయి.
ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, కంప్లీట్ సిల్వర్ థ్రెడ్తో. దీని కాస్ట్ వచ్చేసి 1790 రూపీస్ పడుతుంది. ఇది కూడా ఈజీ వాష్, ఈజీ మెయింటెనెన్స్. స్టోన్స్లోనే ఇంకొక ఆప్షన్ మనకి, ఇందులో మనకి 2 షేడ్స్ వస్తాయన్నమాట శారీలో. ఇలా మీరు చూస్తుంటే ఇక్కడ లైట్ కలర్, డార్క్ కలర్ అలా ఉంది కదా. శారీ అంతా మనకి 2 షేడ్స్లో ఉంటుందన్నమాట. కలర్స్ కూడా ఎంత బాగా మెల్ట్ అయ్యే కలర్స్ కాంబినేషన్స్ ఇందులో ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 2590 రూపీస్ పడుతుంది. శారీ అంతా మనకి స్కాలాప్తో ఇలా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. మంచి షైన్ అవుతుంది స్టోన్, ఎక్కడ మనకి గుచ్చుకోదు, కంఫర్టబుల్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. ఇందాక చూసిన శారీ మీకు కంప్లీట్ ఫ్యాన్సీ లుక్ వస్తుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్, స్టోన్ వర్కే, కాకపోతే ఇది ట్రెడిషనల్ లుక్ వస్తుంది అనమాట. ఎలా అంటే ఇలా ఇక్కడ ఉన్న డిజైన్ని బట్టి అంబానీ డిజైన్ వచ్చేసి టెంపుల్స్కైనా మనం ఈ శారీని వేసుకెళ్ళొచ్చు, పూజలప్పుడు కూడా కట్టుకోవచ్చు. ఇది కొంచెం ట్రెడిషనల్ లుక్లో ఉండే కలర్ కాంబినేషన్ కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1960 రూపీస్ పడుతుంది. ఇలా మనకి చూస్తూ ఉంటే వర్క్లో చాలా ఆప్షన్స్ ఉంటాయండి. 1610 రూపీస్ ఇవి పడుతుంది. ఇది కూడా లైట్ వెయిట్లో ఉండే మంచి ఫాలింగ్ మెటీరియల్లో ఉండే శారీ అనమాట. కంప్లీట్ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే థ్రెడ్ వర్క్లో మనకి పర్ల్ వర్క్ వచ్చే శారీ ఇది. ఇది కూడా లైట్ వెయిట్లో 1610 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఇది ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఇదేమో మంచి ట్రెడిషనల్ శారీ, 1820 రూపీస్ పడుతుంది. కంప్లీట్ శారీ అంతా మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లైట్ లావెండర్కి డార్క్ లావెండర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. చందేరి మెటీరియల్లో ఉంది ఇది. ఈ శారీ చాలా బాగుందండి, నాకు నచ్చింది. ఇందులో కలర్స్ మనకు వచ్చేసి ఇది ఒక కలర్, ఇన్ని కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1820 రూపీస్ పడుతుంది. సో ఇప్పటివరకు మనం ఫ్యాన్సీ ఇంకా వర్క్ శారీస్ చూసాం కదా, ఇప్పుడు పట్టు చీరల దగ్గరికి వెళ్దాం రండి. శారీ చూడగానే ప్యూర్ కంచి పట్టు చీర అనుకుంటున్నారు కదా, కాదు, సెమీయే. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 2990 పడుతుంది. నార్మల్గా నాకు ప్యూర్ శారీస్ కట్టుకోవడం ఇష్టం అండి, ఎందుకంటే ఆ ఫీల్ బాగుంటుంది. ఈ సెమీకి వెళ్తే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఇవైతే అస్సలు ఫీల్ అలా లేదండి. మంచి సాఫ్ట్గా చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. నేను ఒక వేసుకొని చూపిస్తాను మీకు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసారా, ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అలాగే ఉన్నాయి. అండ్ శారీ వేసుకుంటే కూడా ఫీల్ మనకి అస్సలు స్టిఫ్గా లేదండి, ఇలా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది కదండి. 2990. ఇంట్లో అమ్మాయిలు ఉంటే మంచి లంగా జాకెట్ కుట్టించి గ్రీన్ కలర్ ఓని అన్నా పీచ్ కలర్ ఓని అన్నా వేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ సింపుల్గా మనం శాంపిల్కి కొన్ని కలర్ కాంబినేషన్స్ పెట్టాం, కానీ చాలా ఉంటాయి. షీ నీడ్స్లో మనకి 1600 నుండి సెమీ శారీస్ స్టార్ట్ అవుతాయి. ప్యూర్ కంచిపట్టు చీరలు వచ్చేసరికి 50,000, 60,000 రేంజ్లో కూడా ఉంటాయి. She needs అంటే చాలామంది డ్రెస్సులు బాగుంటాయి, లెహెంగాస్ బాగుంటాయి, బడ్జెట్లో ఉంటాయి అనుకుంటారు. కానీ కంచిపట్టు చీరలు, హ్యాండ్లూమ్ శారీస్ చాలా రీజనబుల్ రేట్స్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, మనకి 2790లో, 3010 రూపీస్, 3070, 2940లో మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే ఓన్లీ ప్యూర్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా రీజనబుల్లో డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్తే మీకు ఎలా వస్తుందో ఇక్కడ కూడా మనకి అంతే ప్రైస్లో వస్తాయి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. కంచిపట్టు చీరల్లో కంచిపట్టు బార్డర్ మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం, వేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ట్రెండ్ ఏంటి అంటే మనకి ఇలా మీనాకారి దాంట్లో బార్డర్స్ ఇలా వస్తున్నాయండి, మైల్డ్గా అందులో కలిసిపోయేలాగా. ఇవి ట్రెండింగ్ బార్డర్స్ అన్నమాట. ఇవి కూడా మనకి ప్యూర్ శారీస్ కాదు, ఇవి కూడా మనకి సెమీ శారీసే. 3150 ఉంటాయి. ఒక్క శారీ ఓపెన్ చేద్దాం. శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు ఇలా ఉంటుంది, 1 మీటర్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా మనకి వీవింగ్ ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఇలా బ్రూటిక్ వస్తుంది. కాంబినేషన్ బాగుంది చూడండి, కరెక్ట్గా కడితే మంచిగా సెట్ ఉంటుంది. అలాగే కొంచెం టిష్యూ మోడల్లో రావాలి అంటే ఈ టైప్లో అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి 3430 రూపీస్ పడుతుంది. ఇప్పుడు టిష్యూ బేస్ ఎక్కువగా బ్రైడల్స్ అలా కట్టుకుంటున్నారు కదా, ఎప్పుడైనా ఫోటోషూట్కి కట్టుకోవాలి అనుకుంటే ఈ మోడల్లోకి మీరు వెళ్ళిపోవచ్చు. ఈ అన్నిట్లో ఇది చాలా హైలైట్ కనిపిస్తుందండి. ఇది కొంచెం కాపర్ కలర్లో వచ్చేసి పర్పుల్ వీవింగ్ వచ్చింది. పర్పుల్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే టిష్యూలో బాగుంటుంది. సేమ్ మనకి ప్యూర్ కంచిపట్టు చీరలో ఇది 30-40 థౌజండ్ ఉంటుంది. సెమీకి వెళ్తే మనకి కాస్ట్ వచ్చేసి 3430 రూపీస్ పడుతుంది. అందులోనే ఇంకొక మోడల్ ఉంది చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇదంతా వీవింగ్లోనే వస్తుంది. ఇవన్నీ మనకి సెమీ శారీసే, ప్యూర్ శారీస్ అయితే కాదు. 3500 రూపీస్ పడుతుంది. మంగళగిరి పట్టులో మనకి పవర్ లూమ్ అంటాం కదా, పవర్ లూమ్ శారీస్ అనమాట. 3150 రూపీస్ పడతాయి ఇవి. కొంచెం పెద్దవాళ్ళకైతే ఈ శారీస్ బాగుంటాయండి. ఇవి మంగళగిరి ప్యూర్ పట్టు, మళ్ళీ కాస్ట్ వచ్చేసరికి 4320. ఇవన్నీ హ్యాండ్లూమ్స్. ఇందాక చూసినవి పవర్ లూమ్, ఇవి హ్యాండ్లూమ్ శారీస్. పట్టుకుంటేనే మనకి తెలిసిపోతుందండి అవి పవర్ లూమా హ్యాండ్లూమా అనేసి. మంగళగిరిలో మనకి ప్లెయిన్లో ఇలా వస్తాయి అన్నమాట. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 2940 పడుతుంది ఈ శారీస్. ఇప్పుడు నేను వేసుకున్న శారీ సాఫ్ట్ పట్టు, అంటే ప్యూర్లో కంచిపట్టులో మనకి సాఫ్ట్ పట్టు వస్తుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్యూర్కి వెళ్తే మనకి 10,000 నుండి స్టార్ట్ అవుతుంది. ఇది సెమీ అండి, 2900 నుండి షీ నీడ్స్లో సెమీ పట్టు, అది కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ప్యూర్లో వచ్చినట్టుగానే వస్తాయి. అంత కాస్ట్ ఎందుకు, కొంచెం సెమీకి వెళ్ళిపోదాము అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఇందులో షీ నీడ్స్లో మెయిన్గా చెప్పాలి అంటే 100+ కలర్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ప్యూర్లో వచ్చినట్టుగానే ఉంటాయి. కొన్ని శాంపిల్గా ఇక్కడ పెట్టాం చూడండి.
కట్టుకుంటే కూడా మనకి సాఫ్ట్గా ఉంటుంది అనమాట. పొద్దున కట్టుకున్న చీర సాయంత్రం వరకు అలాగే ఉంటుంది. ఏజ్ లిమిట్ ఏం లేదు, ఎవరైనా హ్యాపీగా కట్టుకోవచ్చు. ఈ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను చూపించిన సాఫ్ట్ పట్టులో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. మీరు షీనీడ్స్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ శారీ కలెక్షన్ అంతా ఉంటుంది. సెమీ గద్వాల్లో కూడా మీకు చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ప్యూర్ గద్వాల్ శారీస్ కూడా మనకి షీనీడ్స్లో ఉంటాయి. తర్వాత ఇంకా ప్యూర్ కంచిపట్టు చీరల్లో కంచిపట్టు బార్డర్లో కావాలి సెమీలో అంటే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది 3010 రూపీస్, 3400, 3500 ఆ రేంజ్లో ఉండే పట్టు చీరల కలెక్షన్ అనమాట ఇదంతా. 2100 నుండే సెమీ కంచి పట్టు చీరల్లో మనకి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనం చూస్తుంది కోయంబత్తూర్ పట్టు అన్నమాట. ఇది 3780 రూపీస్ పడుతుందండి. ఇంకా పట్టుకొచ్చేసాం. ఇంకా 3700 నుండి మనకి పట్టు శారీ స్టార్ట్ అవుతాయి. ఇది సింపుల్గా ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉన్నా లేదా ఎప్పుడైనా భోజనాలకు వెళ్తాం కదండి, ఎవరైనా భోజనాలకు పిలిస్తే, సో అప్పుడు కట్టుకోవడానికి ఈ శారీస్ బాగుంటాయి అన్నమాట. 3700 నుండి మనకి స్టార్ట్ అవుతాయి. చూడండి ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి మనకి శారీస్లో. సో ఏ వారం ఏది కొత్తగా వస్తే అది డిస్ప్లేలో మనకి ఇలా మ్యానిక్విన్స్కి కట్టి పెట్టేస్తారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఆ మ్యానిక్విన్స్ని చూసి ఏ శారీ బాగుంది, ఇందులో డిజైన్స్ చూపించమంటే కౌంటర్లో చూపించేస్తారు. ఒక్కొక్క శారీ ఇలా కట్టిస్తారు, కానీ ఇందులో కలర్ ఆప్షన్స్, డిజైన్స్ చాలా ఉంటాయి. మనం అడిగి హ్యాపీగా షోల్డర్ మీద వేసి చూసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి 280 రూపీస్ నుండే శారీస్ స్టార్ట్ అయ్యి 50,000, 60,000 వరకు శారీస్ ఉంటాయి. 250 రూపీస్ నుండే కుర్తీ స్టార్ట్ అయ్యి మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ 3000, 3500 వరకు ఉంటాయి. లెహెంగాస్ అయితే 1600 నుండే స్టార్ట్ అవుతాయి. మనకి బ్రైడల్కి కావాల్సిన కలెక్షన్ అంతా ఉంటుంది, 15,000 వరకు ఉంటాయి. లంగా ఓణీలో ట్రెండీగా కనిపించేవి, అలాగే ట్రెడిషనల్గా కనిపించే లంగా ఓణీలు ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. రీసెంట్గా చిన్నపిల్లల కలెక్షన్ కూడా షీ నీడ్స్లో స్టార్ట్ చేశారు. ఏఎస్ రావు నగర్లో దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో ఆల్రెడీ కలెక్షన్ వచ్చేసింది. మిగతా బ్రాంచెస్కి మెల్లిగా వస్తుందన్నమాట. ఎవ్రీ వీక్ Swapna Vaitla ఛానల్లో she needs వస్తుంది, చూస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొక వీక్ she నీడ్స్లో కలుసుకుందాం. లాస్ట్ ఈ శారీ చూడండి, సెమీ గద్వాల్లో పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇలాంటి కలెక్షన్ కూడా చాలా ఉంది. కలర్ కాంబినేషన్స్, వీడియో కాల్ కూడా మీకు she నీడ్స్లో అవైలబుల్ ఉంది. ఎక్కడికైనా డైరెక్ట్గా వచ్చైనా చూసుకోండి, లేదా ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోండి. ఈ శారీలోనే ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి 1260 రూపీస్ పడుతుంది మనకి. చలో మరి మళ్ళీ కలుద్దాం. Bye bye.